Welcome to RK properties Vijayawada. ఇప్పుడు మనం చూస్తున్నైతే ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పోరంకి బందర్ రోడ్డుకి వచ్చేసి పోరంకి సెంటర్ బందర్ రోడ్ నుంచి 1 km వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇది టోటల్ కూడా గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ కూడా. అలాగే విల్లాస్ కూడా ఉన్నాయి ఇందులోనే. అయితే మనం చూస్తుంది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ అయితే 4th ఫ్లోర్లోని వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకి సేల్కున్న ఫ్లాట్ అయితే చూస్తున్నారు కదండి. హాలు చాలా స్పేసెస్గా ఉంది. ఇది టోటల్ SFT వచ్చేసి 1610 అండి. అలాగే మనకి ప్లింత్ ఏరియా అంటే లోపల మాత్రం 1310 వస్తుందండి. కామన్ కార్ పార్కింగ్ కలిపి టోటల్గా 1610 అండి. అలాగే మనకి ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేరింగ్ అనమాట, అంటే మనకి గజాలు అనమాట. అంటే ఈ ఫ్లాట్కి వచ్చేసి 60 గజాలు అయితే మనకి ల్యాండ్ షేరింగ్ ఇస్తున్నారండి. 60 గజాలు అంటే ఇక్కడ మినిమంగా 50,000 తక్కువ లేదండి గజం. మనకి ఓన్లీ సైట్ కాస్ట్ మాత్రమే 30 లక్షలు అవుతుందండి. వీళ్ళు దీని కాస్ట్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారండి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. అలాగే మనకి రెంట్కి అయితే మాత్రం 15,000 అయితే రెంట్ వస్తుందండి. అంటే చాలామంది కూడా రెంట్ల పర్పస్ వస్తున్నారు కాబట్టి అలాగే 15,000 అయితే రెంట్ వస్తుంది. ఇది పక్కా అప్రూవల్ అండి. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. ఈ ఫ్లాట్కి వచ్చేసి ప్లాన్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. ఇది 2011 అండి, అంటే 2011లో వీళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు మనకు వచ్చేసి ఓల్డ్ వచ్చి 13 ఏళ్ళు ఓల్డ్ అనమాట. ఇది 13 ఏళ్ళు ఓల్డ్ అయినా కూడా గేటెడ్ కమ్యూనిటీలో మనకి రావటం అంటే చాలా అరుదుగా వస్తాయండి. అందులో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా తక్కువకి రీజన్గా వచ్చినట్టేనండి. 55 లక్షలకి ఫైనల్ అయితే కాదు, ఇంకా మీరు మాట్లాడుకోవచ్చండి.
రీసేల్ కాబట్టి కొద్దిగా పనులు అయితే ఉంటాయండి. వాళ్ళైతే మాత్రం ఏమీ చెప్పారండి, యాస్టీసే మనకి సేల్కండి. అలాగే మనకి 3 బెడ్రూమ్లు కూడా చాలా స్పేస్గా వస్తాయండి. అలాగే హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అలాగే రోడ్ సైడ్ బాల్కనీ కానీ, వెంటిలేషన్ కానీ, చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ ఉంటాయి అన్నమాట. అందులో గేటెడ్ కమ్యూనిటీ అంటే ఇందులో చాలా ఫెసిలిటీస్ ఉంటాయండి. అవి వాటి కోసం కూడా చాలామంది ఇష్టపడతారు. చాలా రీజనబుల్కే వస్తుంది మీకు. 55 లక్షలు అండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.